AP DSC practice bits Indian history first question. Sindhu నాగరికత కాలం నాటి ఒంటె అవశేషాలు ఎక్కడ లభ్యమయ్యాయి క్రింది వానిలో? Option A Harappa, option B Mohenjodaro, option C Kalibangan, option D Lothal. Correct answer కాళీబంగన్లో లభించాయి వంటి అవశేషాలు. నెక్స్ట్ క్వశ్చన్, 1000 యజ్ఞాలు జరిగిన ప్రదేశంగా వర్ణించబడిన నగరం క్రింది వానిలో? Option A Harappa, option B Mohenjodaro, option C Kalibangan, option D Lothal. Correct answer Harappa, Harappa నగరం. నెక్స్ట్ క్వశ్చన్, సింధు నాగరికత ప్రధానంగా ఏ నాగరికతకు చెందినది క్రింది వానిలో? ఆప్షన్ ఏ గ్రామీణ నాగరికత, ఆప్షన్ బి పట్టణ నాగరికత, ఆప్షన్ సి కొండ ప్రాంత నాగరికత, ఆప్షన్ డి మెట్రోపాలిటన్ నాగరికత. కరెక్ట్ ఆన్సర్ పట్టణ నాగరికత. సింధు నాగరికత అనేది ప్రధానంగా పట్టణ నాగరికతకు సంబంధించినది. నెక్స్ట్ క్వశ్చన్, ఋగ్వేద కాలంలో ఆర్యుల కుటుంబ వ్యవస్థ? ఆప్షన్ ఏ మాతృస్వామిక వ్యవస్థ, ఆప్షన్ బి సమానత్వము, ఆప్షన్ సి పితృస్వామ్య వ్యవస్థ, ఆప్షన్ డి పైవేవి కాదు. కరెక్ట్ ఆన్సర్ పితృస్వామ్య వ్యవస్థ. ఋగ్వేద కాలంలో ఆర్యుల యొక్క కుటుంబ వ్యవస్థ అనేది. నెక్స్ట్ క్వశ్చన్, ఋగ్వేదంలో వర్ణించబడిన పర్వతములు? ఆప్షన్ ఏ ఆరావళి పర్వతాలు, ఆప్షన్ బి నీలగిరి పర్వతాలు, ఆప్షన్ సి వింధ్య పర్వతాలు, ఆప్షన్ డి హిమాలయాలు. కరెక్ట్ ఆన్సర్ హిమాలయాలు. ఋగ్వేదంలో వర్ణించబడిన పర్వతాలు ఏంటంటే హిమాలయాలు. నెక్స్ట్ క్వశ్చన్, హర్షుని కాలంలో బోధి వృక్షాన్ని నాశనం చేసింది ఎవరు క్రింది వానిలో? Option A Gruhavarman, option B దేవగుప్తుడు, option C Gauda శశాంకుడు, option D దివాకరమిత్రుడు. Correct answer Gauda శశాంకుడు. హర్షుని కాలంలో బోధి వృక్షాన్ని నాశనం చేసింది ఎవరంటే గౌడ శశాంకుడు. నెక్స్ట్ క్వశ్చన్, కాలాశోకుడు రెండవ బౌద్ధ సంగీతిని ఎక్కడ నిర్వహించారు? ఆప్షన్ ఏ రాజగృహము, option B Jalandhar, option C Pataliputra, option D Vaishali. Vaishali వద్ద నిర్వహించారు.
వైశాలి వద్ద నిర్వహించారు. నెక్స్ట్ క్వశ్చన్, కాశీరాజ్య రాజధాని ఏమిటి? Option A Kausambi, option B Ujjaini, option C Pataliputram, option D Varanasi. Correct answer Varanasi. కాశీరాజ్య రాజధాని ఏదంటే వారణాసి. నెక్స్ట్ క్వశ్చన్, కోసల రాజ్య రాజధాని ఏమిటి క్రింది వానిలో? Option A Kausambi, option B Ujjaini, option C Shravasti, option D Malla. Correct answer Shravasti, Kosala రాజ్య రాజధాని. నెక్స్ట్ క్వశ్చన్, అస్మక రాజ్య రాజధాని ఏమిటి క్రింది వానిలో? Option A Bodhan, option B Viratnagaram, option C Shravasti, option D Malla. Correct answer Bodhan, Asmaka రాజ్య రాజధాని. నెక్స్ట్ క్వశ్చన్, వత్స రాజ్య రాజధాని ఏమిటి? వత్స రాజ్య రాజధాని కౌశాంబి. నెక్స్ట్ క్వశ్చన్, మత్స్య రాజ్య రాజధాని ఏమిటి? మత్స్య రాజ్య రాజధాని option A Rajapuram, option B Viratanagaram, option C Shravasti, option D Kausambi. Correct answer Viratanagaram Matsya రాజధాని. నెక్స్ట్ క్వశ్చన్, చేది రాజ్య రాజధాని ఏమిటి క్రింది వానిలో? ఆప్షన్ ఏ రాజగృహము, ఆప్షన్ బి విరాటనగరము, option C Shuktimati, option D Mahishmati. Correct answer Shuktimati, Chedi రాజ్య రాజధాని. నెక్స్ట్ క్వశ్చన్, అశోక చక్రవర్తిని ధర్మ అశోకునిగా ప్రస్తావించిన శాసనం ఏది క్రింది వానిలో? ఆప్షన్ ఏ కాందహార్ శాసనము, ఆప్షన్ బి సారనాథ్ శాసనము, ఆప్షన్ సి గురజాల శాసనము, ఆప్షన్ డి రాజుల మందగిరి శాసనం. కరెక్ట్ ఆన్సర్ సారనాథ్ శాసనం. అశోక చక్రవర్తిని ధర్మాశోకునిగా ప్రస్తావించిన శాసనం ఏదంటే సారనాథ్ శాసనం. నెక్స్ట్ క్వశ్చన్, నవనీతకం అనే గ్రంథం దేనికి సంబంధించినది క్రింది వానిలో? ఆప్షన్ ఏ గణితంకి, ఆప్షన్ బి ఖగోళ శాస్త్రానికి, ఆప్షన్ సి వైద్య శాస్త్రానికి, ఆప్షన్ డి సంగీతంకి. కరెక్ట్ ఆన్సర్ వైద్య శాస్త్రానికి సంబంధించింది నవనీతకము అనే గ్రంథం. Thank you. ఇవి కొన్ని ముఖ్యమైన ప్రాక్టీస్ బిట్స్ ఇండియన్ హిస్టరీకి సంబంధించి.